ఈ రోజున దురదృష్టం మరియు బాధాకరమైన విషయం ఏమిటంటే, అల్లాను స్మరించడం అనేది మన యొక్క జహన్, మన యొక్క మైండ్లోంచి, మన యొక్క ఆలోచనలోంచి మొత్తం ఖతమైపోయింది, అంతమైపోయింది. అసలు అల్లాను స్మరించడమే తక్కువ. ఒక పక్క అజాన్ ఇస్తున్నారు, అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్, అల్లా అందరికంటే గొప్పవాడు, అల్లా అందరికంటే గొప్పవాడు అని చెప్పేసి అజాన్ ఇస్తూ ఉంటే ఇక్కడ మనం మాట్లాడుకుంటూ ఉన్నాం, యారా వ్యాపారం ఎలా జరుగుతుంది, ఏ రకంగా జరుగుతుంది, ఏం చేస్తున్నాం? మీరు నేను కూడా, నేనేమి సపరేట్ అంటలా. అల్లా యొక్క గొప్పతనం, అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్, అల్లా అందరికంటే గొప్పవాడు, అల్లా అందరికంటే గొప్పవాడు. 5 నిమిషాలు మన మాటలు ఆపేసి వెంటనే జవాబు ఇచ్చాం మనం, అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్. అల్లా ఎంత సంతోషపడతాడు. నా దాసులు నా యొక్క మౌజున్ ఇచ్చే అజాన్కి జవాబిచ్చి నా గొప్పతనాన్ని ఆయన స్తుతిస్తున్నాడని చెప్పి అల్లా ఎంత ఆనందపడతాడు. లేదు, అబ్బే అల్లాను స్మరించడం తగ్గిపోయింది. మన మాటల్లో కూడా అల్లా అనే మాటే మాయమైపోయింది. వ్యాపారం ఎలా జరిగిందిరా, సూపర్, ఈ ఆదివారం ఇరగదీసేసింది. అల్హమ్దులిల్లా, అల్లా దయపై బాగా జరిగింది, అల్హమ్దులిల్లా, సమస్త పొగడ్తలు అల్లాకే, బాగా జరిగింది వ్యాపారం, అల్లా సంతోషపడతాడు కదయ్యా బాబు. ఒక చిన్న మాట ఉపయోగించడం వల్ల. ఖురాన్ మజీదులో అల్లా తబారక్ తఆలా అంటాడు, నేను ఇచ్చిన వరాలకు మీరు కృతజ్ఞత చెప్పండి, నేను పెంచుకుంటూ పోతానని చెప్పేసి. ఎప్పుడైతే వ్యాపారం ఎలా జరిగిందని మనల్ని అడిగారో ఇతరులు, వెంటనే అల్హమ్దులిల్లా, అల్లాకే సమస్త పొగడ్తలు, బాగా వ్యాపారం జరిగిందంటే అల్లా ఇంకా వ్యాపారం పెంచుతాడు. కానీ దురదృష్టం ఏంటంటే కొద్దిమంది ఎలా అయిపోయారంటే, వ్యాపారం ఎంత బాగా జరిగినా ఏం లేదు బా ఈ రోజున మొత్తం అంతంత మాత్రమే, శుకుర్ అదా చేయండి అయ్యా నాయనా, కృతజ్ఞత చెప్పండి అయ్యా బాబు, అల్లా రాజీ అవుతాడు, సంతోషపడతాడు. అల్హమ్దులిల్లా అనే పదాన్ని ఎక్కువ వాడండి. ఏ రోగాలు వచ్చి హాస్పిటల్ అయితే లేం కదా, వ్యాపారం అయితే చేసుకున్నాం కదా, అల్హమ్దులిల్లా. అల్లా యొక్క నామం మన పార్ట్స్ లోంచి పోయింది అసలు. బై పిల్లలు ఎలా ఉన్నారు బై? అల్హమ్దులిల్లా బాగున్నారు బై. అబ్బే వాళ్ళకేంట్రా ఫుల్గా చదివించేస్తున్నాం, మా వాళ్ళకేంట్రా, మా వాళ్ళకేంట్రా బాబు. ఈ పదాలు అనండి, కానీ అల్లా పదాన్ని కలిపి అల్హమ్దులిల్లా బాగున్నారా, వాళ్ళకేంటి అల్లా వాళ్ళు బాగున్నారు, అల్లా ఎంత ఆనందపడతాడు, అల్లా ఎంత సంతోషపడతాడు.
ఎరా రేపు వెళ్తున్నావా, షాప్కి వెళ్తున్నావా, దుకాణానికి వెళ్తున్నావా, బయటికి వెళ్తున్నావా? ఇన్షాల్లా వెళ్తాను భయ్, తప్పకుండా వెళ్తాను, అల్లా కలిస్తే వెళ్తాను. అల్లా పేరు వాడండి బాబు, వెళ్ళొచ్చేద్దాం రేపు పొద్దున, మనకేంటి కారు ఉంది కదా చేతిలో, లేకపోతే మనకేంటి బండి ఉంది కదా, వెళ్ళొచ్చేద్దాం. ఏంటి అల్లా పేరు వాడండి. ఇన్షాల్లా వెళ్దాం అనుకుంటున్నాను భయ్, ఇన్షాల్లా అల్లా కలిస్తే వెళ్తాను. అల్లా రాజీ అయిపోతాడు ఆ మాట అంటే, అల్లా సంతోషపడిపోతాడు. ఏదో మన పిల్లల్ని చూసాం అందంగా ఉన్నారు, మాషా అల్లానండి. లేదా ఎవరో ఒక కొత్త బండి తీసుకున్నాడు కనపడ్డాడు, మాషా అల్లానండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో తెలియజేశారు, అల్ ఐను హక్కున్ నజర్ హక్ హై, దిష్టి సత్యము. ఎంత సత్యం హదీసులు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటంటే, ఎవరికైనా సరిగ్గా దిష్టి తగిలితే ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి అనారోగ్యం పాలైపోతాడు, భూమి పైన ఉన్న వ్యక్తి సమాధి లోపలికి వెళ్ళిపోతాడు అన్నారు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఎంత పెద్ద మాట! నజర్ తగిలితే నాశనం అయిపోతారయ్యా అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. మన సోదరుడు బాగున్నాడు, ఏదో కొత్త బండి కొన్నాడు, ఎవరో నీకు లైన్ బాగుందిరా, బాగుంది, మంచిగా బాగానే సంపాదించావు ఆ మాట అంటాం అనేసి మాషాల్లా చాలా బాగుందిరా బండి కొన్నాం అల్హమ్దులిల్లా ఇలా అనండి. ఆ నజర్ తగిలి నాశనం అయిపోడు. మన పిల్లలు ఏదో బాగున్నారు చూసాం మనం, మాషాల్లా ఈరోజు మా అబ్బాయి చాలా బాగా తయారయ్యాడు, లేకపోతే మా పాప మాషాల్లా బట్టలు బాగున్నాయమ్మా మాషాల్లానండి. అల్లాను తీసుకురండి, మధ్యలో సమస్యలు దూరం అయిపోతాయి. అల్లాను తీసుకురావడం మానేసి నాకేంటి, మా కొడుకేంటి, నా వ్యాపారం ఏంటి, ఎరగదీసేద్దాం అంతే, నాశనం మొదలైపోతుంది అంతే, నాశనం మొదలైపోతుంది అంతే. మనకు తెలియకుండానే మనకు నాశనం మొదలైపోతుంది. సోదరులారా, పెద్దలారా, అల్లాను స్మరించడం చాలా అవసరం.
మీ అందరితో రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని 74% ప్రజలు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ అమూల్యమైనటువంటి కామెంట్ని రాయండి. అదేవిధంగా ఈ వీడియో మీ స్నేహితులకి, మీ బంధువులకి తప్పకుండా షేర్ చేయండి.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ముఆజ్ ఉమ్రా సర్వీస్ ఆధ్వర్యంలో ముఫ్తీ ముదస్సిర్ గారు అల్లాదే వల్ల కొన్ని వేల మందిని ఇప్పటి వరకు ఉమ్రా యాత్రకు పంపించడం జరిగింది. అయితే ముఫ్తీ ముదస్సిర్ గారు జనవరి 7వ తారీఖున స్వయంగా ఒక ఉమ్రా గ్రూపును తీసుకుని బయలుదేరుతున్నారు. మీలో ఎవరైనా ఈ ఉమ్రా గ్రూప్లో ముఫ్తీ ముదస్సిర్ గారితో వెళ్ళాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్లో కాంటాక్ట్ చేయండి. ఈ ఉమ్రా ప్రయాణం యొక్క ఖర్చులు 87,000 రూపాయలు.
మక్కాలో హోటల్స్ ఖర్చులు, మదీనాలో హోటల్స్ ఖర్చులు, వీసా ఖర్చులు, ఫ్లైట్ టికెట్ ఖర్చులు, అలాగే అతి ముఖ్యంగా మక్కా మదీనాలో ఏవైతే ముఖ్యమైన ప్రదేశాలు మనం చూడడం కోసం బస్సులో ప్రయాణం చేస్తామో వాటి యొక్క ఖర్చులు, ఈ పూర్తి ఖర్చులన్నీ కూడా ఈ 87,000 రూపాయల్లోనే. మీలో ఎవరైనా ఈ ఉమ్రా ప్రయాణంలో ముఫ్తీ సాబ్తో వెళ్ళాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.